Audio Jungle.
మీటర్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి, రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి, రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను.
ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల మీద, పేదల మీద భారీ స్థాయిలో విద్యుత్ భారాలు మోపడానికి సిద్ధమవుతోంది. గత ప్రభుత్వం ఆదాని, అంబానీ వాళ్ళ దగ్గర సెకీ ఒప్పందాన్ని చేసుకున్నారు. ఆ సెకీ ఒప్పందాన్ని ప్రస్తుతం ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గతంలో వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లు పెడితే ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పి ఆ ఇంటింటికి తిరిగి మొత్తం ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మొత్తం ప్రజల మీద 17,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు భారం మోపడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఇప్పటికే వ్యాపార సంస్థలకి, అదేవిధంగా రైతులకి పెట్టారు. ఇప్పుడు ఇంటింటికి స్మార్ట్ మీటర్లు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ స్మార్ట్ మీటర్ వలన పేదలకి, ఈరోజు పేదలు అంధకారంలోకి రాబోయే పరిస్థితి రాబోతోంది. మన ఫోన్లు ఎలా రీఛార్జ్ చేసుకోవాలో అదే పద్ధతిలో మన ఫోన్లో బ్యాలెన్స్ ఉంటేనే ఈరోజు కరెంటు బిల్లులు, కరెంటు ఉండే పరిస్థితి ఉంది. అనివార్య పరిస్థితులు వాళ్ళ ఫోన్లో బ్యాలెన్స్ లేకపోతే మొత్తం కరెంటు కట్ అయిపోయే పరిస్థితి ఉంది. అందువల్ల ఇలాంటి పరిస్థితిని పేదలకు అంధకారంలోకి తీసుకొచ్చిన పరిస్థితి రాబోతోంది. అందువల్ల స్మార్ట్ మీటర్ 5,000 రూపాయలు ఖర్చు అయితే 14,000 రూపాయలు వసూలు చేయడానికి సిద్ధమవుతున్నారు. అదే కాకుండా ఈరోజు స్లాబుల రేటుతో ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, రాత్రుల్లో మొత్తం ప్రజలందరూ కూడా రాత్రుల్లో ఎక్కువ టైము విద్యుత్ వాడతారు. ఆ టైంలో మొత్తం యూనిట్ ఛార్జీ భారీ స్థాయిలో పెరగబోతోంది. అట్లా మూడు స్లాబులుగా డివైడ్ చేసి ప్రజల మీద భారీగా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. అందువల్ల మేము సిపిఎంగా మొత్తం ప్రజలందరినీ కూడా ఈ స్మార్ట్ మీటర్లు, ప్రజల మీద భారం పడే స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి, ఈ సెకీ ఒప్పందాన్ని రద్దు చేయండి అని చెప్పి మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఇప్పటికే వెంటనే ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేయకపోతే భవిష్యత్తులో గతంలో చేసిన విద్యుత్ పోరాటం మరోసారి పోరాటం చేస్తుంటుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.